ప్రతి ఒక్కరూ సేవా దృక్పథాన్ని అలవర్చుకోవాలని, సేవ కూడా జీవితంలో ఒక భాగం కావాలని గౌరవ మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు. కొత్తవలస మండలం మంగళపాలెంలో శనివారం జరిగిన శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్టు ఇరవై ఏడవ వార్షికోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురుదేవ చారిటబుల్ ట్రస్టు సేవలను ప్రశంసించారు. ఒక మారుమూల ప్రాంతంలో పల్లె ప్రజలకు ఇటువంటి సేవా కార్యక్రమాలను అందిస్తున్న జగదీష్ బాబును అభినందించారు. ఇతరులకు సేవ చేయడం, కష్ట సుఖాలను తోటివారితో పంచుకోవడం వల్ల భారతీయ హైందవ సంస్కృతిలోనే ఉందని తెలిపారు. సర్వజన సుఖినోభవంతు అన్నది మన మౌలిక సూత్రమని పేర్కొన్నారు. వాటి వివరాలు మీకోసం.
శ్రీ జగదీష్ బాబు గారు ఈ గురుదేవ్ చారిటబుల్ ట్రస్ట్ చేస్తున్న సేవా కార్యక్రమాలను గురించి మిత్రులు అశోక్ గారు, తర్వాత హరిబాబు గారు వారి ద్వారా తెలుసుకొని నేను ఈరోజు ఈ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామి అవుదామనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సేవా కార్యక్రమం చూసినప్పుడు నాకు మనసు నిజంగా ఎంతో ఉప్పొంగింది. ఇంత చక్కని సేవా కార్యక్రమాన్ని ఈ సేవా కార్యక్రమాన్ని గ్రామీణ ప్రాంతంలో ఏర్పాటు చేయడం, అంకిత భావంతో అక్కడే నివాసం ఉంటూ ఈ సేవా కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ ప్రోత్సహించడం అవుతుందో చాలా గొప్ప విషయం, అద్భుతమైన విషయం. ఎందుకంటే మన భారతీయ హిందూ సంస్కృతిలో షేర్ అండ్ కేర్ అంటే మనము ఇతరులతో పాటు మన యొక్క ఆస్తిని కానీ, తెలివిని కానీ, విజ్ఞానాన్ని కానీ, వినోదాన్ని కానీ, సామర్థ్యాన్ని కానీ, శక్తిని కానీ ఇతరులతో కొంత పంచుకోవాలనేది మన భారతీయ సాంప్రదాయం. అలాగే సర్వే జనా సుఖినో భవంతు, సర్వ జనాలు సుఖంగా ఉండాలి అనేది కూడా మన యొక్క ధర్మం మనకు చెప్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని దురదృష్టవశాత్తు ఈ యొక్క మహమ్మారి అంటే క్యాన్సర్ వ్యాధి పీడితులైన వారు, అలాగే అంగవైకల్యం కలిగిన వారు, వారందరినీ గుర్తించి వారి కోసమని వారు నగరాలకు పెద్ద ఆసుపత్రులకు రావాల్సిన అవసరం లేకుండా ఆసుపత్రి సేవా సంస్థే వారి దగ్గరకు వచ్చే విధంగా ఇక్కడ ఈ కొత్త వలసలో ఈ చిన్న ప్రదేశంలో ఇంత మంచి సేవా కార్యక్రమం ఏర్పాటు చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. దానికి మనం అందరం కూడా మరి జగదీష్ బాబు గారిని అభినందించాల్సిన అవసరం ఎంతో ఉంది.